Hi friends, welcome back to my channel. ఎంతో కాలమైంది నేనైతే తిని, మరి మీలో ఎంతమంది ఎంత కాలమైందో కమెంట్ చేసేసేయండి. ఏంటా అనుకుంటున్నారా రెసిపీ? ముంత మసాలా అండి. నాకైతే ఎప్పటికి కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అన్నమాట. అంతే టేస్టీగా అంతే హైజీనిక్గా రోడ్ సైడ్ మనకి దొరికే ముంత మసాలా, స్ట్రీట్ ముంత మసాలాని ట్రై చేద్దామా మరి? సూపర్గా కుదిరిందండి రెసిపీ. మీకు ఎలా కుదిరిందో మన వీడియో చూసి ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేసేసేయండి. మరి స్ట్రీట్ సైడ్ అన్న తర్వాత అలాగే చేయాలి కదా, సో దానికోసం నేను ఇక్కడ బంగాళదుంపనైనా కట్ చేసుకుంటున్నానండి. జస్ట్ ఒక టూ త్రీ బజ్జీ వేసుకోవాలని చెప్పి. సో చాలామంది బజ్జీ అయితే స్కిప్ చేసేస్తారు, ముఖ్యంగా బజ్జీతోనే ఆ టేస్ట్ అనేది ముంత మసాలాకి వస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సో జస్ట్ కొంచెం పిండి కలిపేసి ఒక నాలుగు అంటే నాలుగు బజ్జీలు అయ్యేలాగా బజ్జీలు అయితే వేసాను. ఇక్కడ నేను ఆలు బజ్జీ తీసుకున్నాను. ఆ ముంత మసాలాలో ఆలు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో చూసారు కదా, జస్ట్ నాలుగు ఆలు. ఇక్కడ షేప్ రాలేదు అని చెప్పి మళ్ళీ కామెంట్ చేయొద్దు. జస్ట్ మనకి టేస్ట్ ఇంపార్టెంట్, అదొక్కటే గుర్తుపెట్టుకోండి. సో బజ్జీ ప్రిపరేషన్ అయితే అయిపోయింది కదా. ఈ బజ్జీని మనం చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకుందాం. పల్లీ కూడా చక్కగా ఫ్రై చేసుకుందాం. మీకు ఇష్టమైనంత పల్లీలు మీ క్వాంటిటీకి తగ్గట్టు పల్లీల్ని తీసుకోండి. చూసారు కదా, ఇక్కడ పల్లీలు వేగేంత లోపు మనం చక్కగా బజ్జీలను అయితే కట్ చేసి పెట్టుకుందాం పక్కన. మనవరాలు అనేవి కంపల్సరీ కదా మన ముంత మసాలాకి. సో మనవరాలు పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కట్ చేసిన బజ్జీలు, వేయించి పెట్టుకున్న పల్లీలు, కట్ చేసి పెట్టుకున్న సన్నగా ఆనియన్స్, ఇంకా టమోటో, మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ పచ్చిమిర్చి, సన్నగా తరుకున్న కొత్తిమీర, ఒక హాఫ్ లెమన్ని చక్కగా పిండేసుకుందాం. టేస్ట్కి బ్యాలెన్స్డ్గా సాల్ట్, కొంచెం కారం అండి.
జస్ట్ వన్ టీ స్పూన్ కారం వేసాను. కొద్దిగా పెప్పర్ పెప్పర్ పౌడరు స్కిప్ చేయొద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంటి పక్కన పెప్పర్ పౌడర్ వేసేవాళ్ళు, చాలా బాగుండేది. కొంచెం chat masala, ఇక్కడైతే స్కిప్ అయిపోయిందండి వీడియో. chat masala కొంచెం వేసుకోండి, చాలా బాగుంటుంది. మొత్తాన్ని మనకి ముంత లేదు కాబట్టి ఒక గిన్నెలో కలిపేసుకుందాం. చూస్తున్నారు కదా, ఎంత బాగా కలపాలంటే అంత బాగా కలపాలి. చక్కగా మరీ పిసకకుండా మరీ ఒత్తకుండా, అంటే శుతి మెత్తంగా అంతా కలిపేసుకుందాం. బయట తినే మరమరాలు అంటే ముంత మసాలా ఎంత టేస్ట్గా ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కంపల్సరీ నాకు కామెంట్ చేసి పెట్టండి. నిజంగా బా సూపర్ అంటే సూపరు. ఆ పల్లీలు తగులుతూ, బజ్జీ తగులుతూ, మలవరాలు మెత్త మెత్తగా సూపర్ టేస్ట్ వచ్చిందండి. మరి లేట్ ఎందుకు, వీడియో అయితే చూసారనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ ఇచ్చి చక్కగా చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేసేయండి. మరొక రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye. Thanks for watching friends.